వాతావరణ కాలుష్యం పెరిగిపోతోంది, భూమిని కాపాడుకుందాం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, ఇలాంటి మాటలు మనం తరచుగా వింటూ ఉంటాం. అయితే దీన్ని ఎంతమంది పాటిస్తున్నారు అని చెప్పడం మాత్రం కష్టం. రీయూస్, రీసైక్లింగ్ వంటివి ఇంటి నుంచే మొదలవ్వాలని నిపుణులు చెప్తున్నారు. ఇదే మాటని నమ్మి అందరికంటే ఒక అడుగు ముందుకు వేసి ఆచరణలో పెట్టి చూపించింది స్కాట్లాండ్కి చెందిన Lucia. ఇతరులు దేన్ని వ్యర్థంగా భావించి పారేస్తున్నారో దాని నుంచి అందరికీ ఉపయోగకరమైన వస్తువులను తయారు చేసి అందరి చేత శభాష్ అనిపించుకుంటోంది ఈమె. 2015లో the true cost అనే డాక్యుమెంటరీ చూశాక fashion సస్టైనబిలిటీపై తన అభిప్రాయం పూర్తిగా మారిపోయిందని అంటోంది Lucia. Fashion industry వల్ల సారవంతమైన నేల, నదులు ఎలా కలుషితమవుతున్నాయో ఇందులో వివరంగా ఉండటం, fashion industry లో పనిచేసే కార్మికుల తక్కువ జీతాల గురించి దీని ద్వారా తెలుసుకోవడం వల్ల తన ఆలోచనల్లో మార్పు వచ్చిందని, తనకు ఒక సరికొత్త ఆలోచన వచ్చిందని Lucia అంటోంది. అదే వ్యర్థ పదార్థాలతో సరికొత్త వస్తువులను తయారు చేయడం. ప్రస్తుతం Lucia తయారు చేస్తున్న బ్యాగులు మొదలైనవన్నీ కూడా వివిధ షోరూముల్లో లభ్యమవుతున్నాయి. అలాగే పారాగ్లైడింగ్ కోసం ఉపయోగించే పారా బ్యాగ్స్ని కూడా ఆమె ఈ సస్టైనబుల్ పద్ధతిలోనే తయారు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ fashion industry వాతావరణాన్ని ఎంతగా కలుషితం చేస్తుందో నేను దగ్గర నుంచి చూడడం వల్ల ఈ అప్సైక్లింగ్ మొదలుపెట్టాను. అంతేకాకుండా ఒక డాక్యుమెంటరీ నా మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించింది. ఫ్యాబ్రిక్ తయారీ నుంచి డైయింగ్ వరకు ఎన్నో రకాల రసాయనాలు గాలి, నీటిలో కలుస్తున్నాయి. అంతేకాకుండా రకరకాల రసాయనాల వల్ల సారవంతమైన నేల కలుషితమవుతోంది. ఇవన్నీ చూసిన తర్వాత ఈ సస్టైనబిలిటీ, eco friendly అనే కాన్సెప్ట్తో నేను ముందుకు రావడం జరిగింది. చాలామంది ఇళ్లలో పడేసే పాత వస్తువులను తెప్పించుకుంటున్నాను. వాటితో ఏ ఏ వస్తువులు నాకు అవసరమో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత రీసైక్లింగ్ చేసి కొత్త వస్తువుల్ని తయారు చేస్తున్నాము. నా దగ్గర జాయిన్ అయ్యే వారికి ముందుగానే నేను శిక్షణనిచ్చి ఆ తర్వాత నా దగ్గర పనిలో చేర్చుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నేను ఎక్కువగా సంతోషపడే విషయం ఏంటంటే, నా బ్రాండ్ గురించి తెలుసుకుని మరీ మా దగ్గర వచ్చి వస్తువులు కొనుగోలు చేయడం నాకు చాలా గర్వంగా ఉంటుంది అని చెప్తున్నారు Lucia. సస్టైనబిలిటీని లక్ష్యంగా పెట్టుకుని మార్కెట్లోకి ఒక సరికొత్త fashion బ్రాండ్ని తీసుకొచ్చారు Lucia. గతంలో fashion రీటైల్ షాప్లో పనిచేసిన ఆమెకు ఈ రంగం గురించిన పూర్తి అవగాహన, అనుభవము ఉన్నాయి. అందుకే తక్కువ ఖర్చుతో పర్యావరణానికి మేలు చేస్తూ ఈ సరికొత్త fashion బ్రాండ్ని తీసుకురావడం జరిగింది.
Back packs, bum bags, tote bags అంటూ రకరకాల బ్యాగ్స్తో యువతను ఆకర్షిస్తున్నారు. అలాగే తన దగ్గర పనిచేసే వారికి సైతం పనికి తగ్గ వేతనం అందిస్తున్నట్టు గర్వంగా చెప్తున్నారు Lucia. అందరూ కూడా మినిమలిజాన్ని ఫాలో అవ్వాలని ఆమె కోరుకుంటున్నారు. ఇలాంటి మంచి పనులకు నాంది పలికిన Lucia వంటి వారి గురించి అందరూ తెలుసుకుని వీరిని స్ఫూర్తివంతంగా తీసుకోవడం ఎంతైనా అవసరమే.